అంటే పరమేశ్వరుణ్ణి స్తోత్రం చేస్తున్నారు. ఇది చాలా చోట్ల ఉంటాయి. కానీ ఆ పరమేశ్వరుడు తన రూపంగా ఉన్నాడు అనే మాట ఎవరి దగ్గర చెప్పరు. తకిమా వాళ్ళందరూ స్తోత్రం చేసే మనిషి వేరు, స్తుత్యమైన దేవత వేరు అనే అభిప్రాయంలోనే ఉంటారు. కానీ వేదాంతాల్లో మాత్రం స్తోత్రమే స్తోత్రం, కానీ స్తోత్రం దేవతని స్తోత్రం చేస్తున్నారు, తన రూపంలో ఉన్న పరమాత్మను స్తోత్రం చేస్తున్నారు. తన రూపంలో ఉన్న పరమాత్మను స్తోత్రం అంటే ఏంటి? తనగా తెలుసుకుంటున్నారు అని అర్థం. తాను పరమాత్మ స్వరూపమే అని తెలుసుకోవడమే స్తోత్రం అంటే. ఇది మాట చెప్పి స్వేచ్ఛయా సృష్టమావిశ్య విశ్వం యో మనసి స్థితః స్తోత్రేణ స్తూయతే అనేన స ఏవ పరమేశ్వరః. అంటే స్వరూపంగా చెప్పాం మనం జీవబ్రహ్మైక్యము అని. ఈ స్తోత్రంలో ఏం చేస్తున్నారు అని అంటే ఆ పరమేశ్వరుడు స్వేచ్ఛయా సృష్టం ఆవిశ్య తత్సృష్ట్వా తదేవానుప్రావిశత్ అని ఉపనిషత్తుల్లో చెప్పిన మాట. ఆ పరమాత్మ ఈ ప్రపంచాన్నంతటినీ సృష్టి చేస్తున్నట్ట. ఎందుకోసం అంటే స్వేచ్ఛయా, తన కోరిక అంతే పూర్తిగా. స ఐక్షత ఇమాన్ లోకాన్ సృజాయతి సోకామయత బహుశ్యాం ప్రజా ఏయేతి అని వేరే వేరే శాఖల్లో ఆయనకు కోరిక పుట్టింది సృష్టి చేయాలని. ఆయన ఆలోచించాడు, ఇవన్నీ నేనే అయి ఉండాలని. బహుశ్యాం ప్రజాయేయ, నేనే ఇన్ని రూపాల్లో తయారవ్వాలి అని అనుకున్నాడు. ఇలాంటివన్నీ స్వేచ్ఛ, ఆయన యొక్క పరమాత్మ యొక్క ఇచ్ఛ. స్వేచ్ఛ అంటే ఏమర్థం? ఆయనకు ఇచ్ఛ ఉంటుందా? కోరుకుంటుందా అండి? ఆయన కోరుకుంటే ఆయన మనలాంటి వాడేగా, కోరిక ఉండొచ్చా? ఏమీ లేనివాడు, నిరీహుడు, నిర్వికారుడు, నిర్గుణుడు, నిరంజనుడు అనే పేర్లంటే ఆయనకి ఇచ్చేంటండి అని అంటే ఆయన ఇచ్చే మాయాశక్తి అన్నమాట. ఆయన అనాది అనేది అవిచింత్యమైన మాయాశక్తే ఆయన ఇచ్ఛారూపం. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి జగన్మాత. అమ్మవారే ఆవిడ ఆయన యొక్క ఇచ్ఛాశక్తిగా ఉంటుంది. కనుక స్వేచ్ఛయా అంటే మాయయా అని అర్థం. ఇందాకలా చెప్పుకున్నాం మనం కదా, విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం పశ్యన్ ఆత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా. అక్కడ మాయా అన్న ఇక్కడ ఈ స్వేచ్ఛయా అన్న ఒకటే అర్థం. ఆ పరమాత్మ యొక్క ఇచ్ఛ అంటే మాయాశక్తి అని అర్థం. తయా సృష్టం, ఆ మాయాశక్తి చేత సృష్టం అంటే సృష్టి చేయబడినది. సృష్టి ఉందా అండి అన్నాడు. సృష్టి ఉంది అంటే దేన్ని సృష్టి చేశారు? ప్రపంచాన్ని. ప్రపంచ అప్పుడు ఉందిగా ప్రపంచం అంటే ప్రపంచం మిథ్యని ఎలా అంటారు? ప్రపంచం ఉండి ప్రపంచాన్ని ఆయన తయారు చేశాడు అంటే ప్రపంచం అంతా నిజమవుతుంది కానీ మిథ్యాభూతం ఎలా అవుతుంది? కనుక సృష్టి అనే దానికి అర్థం తయా వివర్తితం అని చెప్పాలి. వివర్తవాదాన్ని ఆశ్రయించాలి. ఇక్కడ మూడు వాదాలు శాస్త్రాల్లో ఉంటాయి: ఆరంభవాదం, పరిణామవాదం, వివర్తవాదం. మట్టి కుండగా తయారైంది అంటే ఆరంభవాదం, పాలు పెరుగ్గా మారేయి అంటే పరిణామవాదం, తాడు పాముగా మారింది అంటే పుట్టలేదు, మారలేదు, కానీ తాడుని చూసి పాము అనుకున్నాం. అలాగే బ్రహ్మను చూసి ప్రపంచం అనుకున్నామే తప్ప ఈ ప్రపంచం పుట్టలేదు, బ్రహ్మ పరి ప్రపంచంగా మారలేదు.
అది ఆరంభవాదం, పరిణామవాదం రెండు తప్పే. అది బ్రహ్మసూత్రాల్లో చాలా స్పష్టంగా చెప్తారు అనేక అధికరణాల్లో. ఉదాహరణ కోసం మనకందరికీ తెలిసే మాటల్లో చెప్పుకోవాలి అంటే, మారింది అంటే నష్టమేంటి అన్నాడు. బ్రహ్మ ప్రపంచంగా మారింది, ప్రపంచం పూర్తిగా మారిపోయిందా సగం మారిందా అని అంటే బ్రహ్మ పూర్తిగా ప్రపంచంగా మారిపోయింది. అప్పుడు బ్రహ్మ లేదుగా, ఇంకెవరిని తెలుసుకుంటావు నువ్వు? దేనికోసం శాస్త్రం ఎందుకు? బ్రహ్మని తెలుసుకోవాలనుకుంటున్నావు కదా, ఆ బ్రహ్మ కాస్త పోయింది, ప్రపంచంగా మారిపోయింది. ఇప్పుడు బ్రహ్మేది లేదు, మారలేదండి, అది ప్రపంచమే లేదుగా. తెలుసుకునేవాడు ఎవడున్నాడు? ఎవరిని తెలుసుకుంటావు? ఆ బ్రహ్మోత్సవం ఒకటే ఉంది, ఇంకోటి లేదు అంటే అది ఎలా కుదురుతుంది? అది కుదరదు. మరి ఇంకేం చేయాలి? బ్రహ్మ సగం మారింది, సగం మారలేదు అని. అప్పుడు దానికి అవయవాలు వచ్చాయి కనుక అది మనలాంటిది అనిత్యం అవుతుందయా, బ్రహ్మ నిత్యం కాదు పో అన్నాడు. అంచేత బ్రహ్మ పూర్తిగా మారిందన్నా ప్రమాదమే, సగం మారిందన్నా ప్రమాదమే, మారలేదన్నా ప్రమాదమే. అంచేత పరిణామవాదం వేదాంతాల్లో కుదరదు. దానికి ఎందుకంటే దానికి అవయవాలే లేవు. అవయవాలు ఉంటే ఓ అవయవం మారిందండి, ఓ అవయవం మారలేదండి అనొచ్చు. కొంతమంది తమాషాగా రంగులు వేసుకుంటారు చూడండి, మీసాలకి రంగు వేస్తారు, గడ్డానికి వేయరు. ఇదేమయ్యా తెల్లపడిపోతే మీసాలు గడ్డాలు రెండు తెల్లపడతాయి కదా, నువ్వు మీసాలకి రంగేసి గడ్డానికి రంగేయలేదంటే ఏదో నిజం అనుకోవాలా అబద్ధం అనుకోవాలా? అంచేత ఇలాగా ఏకదేశాలు ఉంటే తేడాలు వస్తాయి. పూర్తిగా లేదు గొడవ లేదు, లేదా పూర్తిగా ఉంది అన్నా గొడవ లేదు. బ్రహ్మ ప్రపంచంగా మారింది అన్నా పేచీయే, బ్రహ్మ లేదు కనుక గమ్యమైనది లేదు, తెలుసుకోవాల్సిన వస్తువు లేదు అంటాం. లేదు మారలేదు అంటే తెలుసుకునేవాడు లేడు కనుక మా అక్కర్లేదు అంటాం. సగం మారింది అంటే అవయవాలు ఉన్నాయి కనుక ఇది అనిత్యమైపోవాల్సి వస్తుంది. ఆ రెండు అన్నీ తప్పే. అంచేత పరిణామవాదం పనికిరాదు. దానికే వివర్తవాదం అని చెప్పుకోవాలి. అంటే వివర్తవాదం అంటే ఏంటి అంటే అతాత్విక అన్యథాభావ వివర్త. పరి కనిపించినట్టుగా ఉంటుంది కానీ నిజం కాదు. పరిణామము అంటే నిజంగా మారడం, వివర్తవాదము అంటే నిజంగా మారదు కానీ మారినట్టు కనిపిస్తుంది. ఈ మారినట్టుగా కనపడిన వస్తువులు ఎంతవరకు ఉంటాయి అంటే ఆ మార్పు లేదు అని గుర్తించిన తర్వాత పోతుంది. అంటే ఈ బ్రహ్మమే ప్రపంచముగా కనిపిస్తోంది కానీ వస్తుతః ప్రపంచం పుట్టలేదు, మార్పు చెందలేదు, లేదు, కానీ ఉందని అనిపిస్తోంది. ఇది ఎప్పుడు పోతుంది అంటే అంతా బ్రహ్మమే అని తెలిస్తే పోతుంది. అది అంచేత తయాసృష్టం అంటే మాయాశక్తి చేత వివర్తితమైన, మాయాశక్తి చేత కల్పింపబడిన, మాయాశక్తి చేత ప్రపంచముగా మన చేత గుర్తింపబడుతున్న ఈ ప్రపంచంలో ఆయన దూరేట. ఆయన దూరేటంటే ఎలా దూరాడని, ఓ ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేసినట్టుగా దూరాడు ఆయన.
అప్పుడు తాను తనకంటే వేరేగా ఓ ఇల్లు, దానికి ఓ ముహూర్తం, దానిలో దూరడం అలా లేదు, అదేమీ లేదు. ఆయన అంతా లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు. ఆయన లేని చోట్లో ఆయన వెళ్ళటం కుదరదుగా. అంచేత తత్ సృష్ట్వా తదేవాను ప్రావిశతు అంటే చిదాత్మని వివర్తతం విశ్వం అంటే స్థూలం సూక్ష్మం చ సమష్టి వ్యష్టి రూపం క్రమేణ ఆవిశ్య అని. దానిలో క్రమంగా స్థూల స్థూల సూక్ష్మ శరీరాల్లో దూరుతాడు. ఉదాహరణ ఏంటి అని అని అంటే కిందనున్న నీటి ప్రవాహంలో సూర్యబింబం దీనిలో పడినట్టు. సూర్యుడు యొక్క ప్రతిబింబం నీటిలో పడుతుంది. ఆయన వచ్చి దీనిలో దూరాడా? కేవలం అంతే, ఆ బింబ ప్రతిబింబ భావం. సూర్యకాంతి ఈ దీనిలో పడితే సూర్యుడు నీటిలో దూరినట్టు కనిపిస్తుంది. అలాగా ఈ ప్రపంచంలో పరమాత్మ ప్రవేశించినట్టుగా కనిపిస్తుంది. అంటే పరమాత్మ యొక్క ప్రతిబింబం దీనిలో పడుతుంది అనేటువంటి మాట. సూర్యబింబమివ ఉదకుంభే తత్సన్నిహితే కుడ్యాదౌ, అది ఆభాస ద్వారా ప్రవిశ్య అని అర్థం చేస్తారు. అంచేత ఆలోచనలతో కూడిన మనస్సుతో బాగా దానిలో కనిపించిన ఉన్నట్టుగా కనిపిస్తూ నేను, నాది, ఇవన్నీ ఉన్నాయి అనేటువంటి ఆలోచన మనందరికీ వస్తుంది. అది స్థూల స్వేచ్ఛయా సృష్టం ఆవిశ్వ ఆవిశ్య విశ్వం యో మనసి స్థిత, అంతఃకరణంలో ఉన్నాడు ఆయన. ఆ పరమాత్మే ఈ స్తోత్రంలో స్తుతింపబడుతున్నాడు. ఎలా స్తోత్రం చేస్తున్నాడు? నువ్వు చెప్పేసావు కదా, ఇంక స్తోత్రం ఎందుకు? ఆయన ఉన్నాడు, ఆయన యొక్క మాయాశక్తి చేత ఈ ప్రపంచమంతా వివర్తవాదాన్ని అనుసరించి కల్పింపబడింది. దానిలో ఆయన సూర్యుడు యొక్క ప్రతిబింబ బింబము, ఆ ప్రతిబింబం నీటిలో ప్రతిబింబించినట్టుగా ఆయన వచ్చాడు. బాగా నువ్వు స్తోత్రం ఏం చేస్తారు?